హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఆనపకాయ రోటి పచ్చడిని ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. మా ఆంధ్రా ఆనపకాయ రోటి పచ్చడిని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. అయితే మా ఆంధ్రా ఆనపకాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కళాయిని తీసుకుని స్టవ్ మీద పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత 10 నుండి 12 పచ్చిమిరపకాయలని చిన్నగా కట్స్ పెట్టుకుని వేసుకోవాలి. ఇలాగ కట్స్ పెట్టుకుని వేసుకోకపోతే చిట్లు పోయి గింజలు పేలిపోతాయండి. పచ్చిమిర్చి పేలి ఆయిల్ మీద పడుతుంది, అందుకే కంపల్సరీ కట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను కొద్దిగానే వేసుకోవాలండి, కొత్తిమీర ఎక్కువైతే టేస్ట్ మారిపోతుంది. కొత్తిమీర ఫ్రై అవనవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరని పచ్చిమిరపకాయలని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే పెన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనపకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని గరిటెతో బాగా కలుపుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఆనపకాయ ముక్కలు పూర్తిగా మగ్గలేదండి. ఇలా సగం ఉడికిన తర్వాత 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనపకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఆనపకాయ రోటి పచ్చళ్ళలో ఇలా టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు వేసుకుంటే పచ్చడి కలర్ బాగుంటుందండి, లేకపోతే మరీ తెల్లగా ఉండి రైస్లో కలుపుకున్నప్పుడు మరీ తెల్లగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిపోయాయండి, అలాగే ఆనపకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆనపకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని చల్లారనిద్దాం. ఇప్పుడు వేయించుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్రని రోట్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ల ఉప్పును వేసుకుని దంచుకోవాలి.
పచ్చిమిర్చి బాగా నలిగిపోయాయండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలను వేసేసుకుందాం. ఆనపకాయలు సైజులో పెద్దగా ఉంటాయి కదండి. ఆనపకాయని అంతా మనం కూరలో వండుకోలేము లేదా పులుసు పెట్టుకోలేము. అలాంటప్పుడు సగం కూర కానీ పులుసు కానీ చేసుకుని సగం ఆనపకాయ ముక్కని ఇలా పచ్చడి చేసుకుంటే ఆనపకాయ వేస్ట్ అవ్వదు, మనకు మనీ కూడా సేవ్ అవుతుందండి. ఆనపకాయల్లో వాటర్ ఎక్కువ ఉంటుందండి, అందుకే నెమ్మదిగా దంచుకోవాలి. ఆనపకాయలు కూడా నలిగిపోయాయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను వేసుకుని దంచుకోవాలి. పచ్చడి మరీ ఎక్కువ ఉందండి, వెల్లుల్లిపాయలు వేసి దంచితే పచ్చడి తుళ్ళిపోతుందండి. అందుకే పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయాయండి. పచ్చడిని తిరిగి రోట్లో వేసేసుకుని దంచుకోవాలి. ఆనపకాయ పచ్చడిని మాత్రం రోట్లో వేసుకుని దంచుకుంటేనే బాగుంటుందండి. మిక్సింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేస్తే బాగుండదు, ఎందుకంటే ఆనపకాయ తొందరగా మెత్తగా అయిపోతుందండి. అందుకే రోట్లో వేసుకుని మాత్రమే దంచుకోవాలి. పచ్చడి నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. ఈ ఆనపకాయ rotipachadi అన్నంలోకి, దెబ్బ రొట్టెల్లోకి, దోశల్లోకి, ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చడిని అన్నంలో కలుపుకొని తింటే ఇక ఏ కూర అవసరం లేదండి. మొత్తం అన్నం అంతా రోటి పచ్చడితోనే తినేయొచ్చండి, అంత బాగుంటుంది. ఇంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలోకి ఇలా rotipachadi వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు టేస్ట్ అయితే అసలు వర్ణించలేమండి, అంత బాగుంది.
నేను చేసిన ఆంధ్ర ఆనపకాయ rotipachadi మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.